Hello మా YT family, welcome back to my channel HemAshok Eluru specials. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే ఎప్పటినుండో వెయిట్ చేస్తున్న రోజు మళ్ళీ అయితే వచ్చేసింది. ఏంటి ఆ రోజు అనుకుంటున్నారా? చూస్తుంటే మీకే అర్థమైపోతుంది కదా. సో మేము బుజ్జి వినాయకుడిని తెచ్చుకు రాట అయితే వేస్తున్నాం ఇక్కడ. సో మాకైతే ముహూర్తం వచ్చేసి 11:42 అని చెప్పి చెప్పారు. సో ఇంకా 9 డేస్ ఉంది, కానీ ఇప్పుడే ముహూర్తం అని చెప్పారు కాబట్టి ఇప్పుడైతే మేము రాట అయితే వేసేస్తున్నాము. ఇక్కడ మా జై చెయ్యేసాడు కాబట్టి సో దానికి తిరిగే లేదు, మనం చూసుకోక్కర్లేదు. ఆడు కూడా పసుపు రాసి చక్కగా బొట్టు అయితే పెడుతున్నాడు రాటకి. నెక్స్ట్ వచ్చేసి
హాయ్ యూఎస్ అందరికీ welcome to HemAshok Eluru specials. మేము ఈ సంవత్సరం వినాయక చవితి చేద్దాం అనుకుంటున్నాం, అందుకే రాటేసే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. ఇదిగోండి మా ఆవిడ అక్కడ ముగ్గులేస్తుంది అక్కడ. ఇదిగోండి రాట కర్ర అయి తీసుకొచ్చాం, బాధ అయి తీసుకొచ్చి స్టార్ట్ చేస్తున్నాం. వాన దేవుడు మాకు అనుకూలం ఇచ్చాడు. అప్పుడు దాకా పడి అప్పుడే జస్ట్ అలా చినుకులు పడుతున్నాయి. దీపారాధన చేస్తుంది మా ఆవిడ. దీపారాధన చేసి స్టార్ట్ చేస్తున్నాం నిదానంగా. 27వ తారీఖున మన వినాయక చవితి అందరూ కూడా బాగా జరుపుకోవాలి. అందరి ఆశీస్సులు మాకు ఉండాలి, దేవుడి ఆశీస్సులు అందరికీ ఉండాలి. సో ఇంకోటి ఏంటంటే ప్రతి సంవత్సరం మేము వినాయక చవితి చేసేవాళ్ళం. మేము లాస్ట్ ఇయర్ ఆగిపోసాము. లాస్ట్ ఇయర్ ఊర్లో లేక కొద్దిగా బయటికి వెళ్ళడం బట్టి ఆగిపోయింది. ఈ సంవత్సరం మళ్ళీ చేస్తున్నాను నేనే. లాస్ట్ టైం ఒక 3000 మందికి భోజనం కూడా పెట్టాము, అన్నదానం అవి చేసాము.
ఆ వీడియోస్ కూడా మీరు చూసారు.
ఆ వీడియోస్ అన్నీ కూడా మీరు చూశారు. అప్పుడు నేను ఒక్కడనే స్టార్ట్ చేశాను. ఈసారి అయితే కనుక మా వాళ్ళందరూ కూడా, వీధిలో వాళ్ళు కూడా నాకు బాగా సపోర్ట్ చేస్తాకి, బాగా చేస్తావు నువ్వు తమ్ముడు అన్నయ్య అనుకుంటూ వచ్చారు చాలామంది. అందుకని చెప్పేసి అని మళ్ళీ ఆ వినాయకుల వారిని జై వినాయక అని స్టార్ట్ చేయడం జరిగింది. అదిగోండి రాటేస్తున్నాము. అందరూ ఐదుగురు ఆడవాళ్ళతో అందరితోని పట్టుకొని వేపిస్తున్నాను.
ఈసారి అయితే మాకు చాలా ప్లాన్స్ ఉన్నాయి. దాంట్లో ఏవి సక్సెస్ అవుతాయో చూడాలి. ముందు ముందు చూస్తూ ఉంటారు కదా మీరే మా వీడియోస్. రెగ్యులర్గా అప్లోడ్ చేస్తాను వీడియోస్, ఎవరు మిస్ కాకండి. మా బుజ్జి వినాయకుడు కూడా ఆల్రెడీ సెలెక్ట్ అయిపోయారు, అక్కడ ఉంచారు. సో పండగ ముందు రోజు అయితే తీసుకుని వస్తారు అందరూ. అలాగే ఆల్రెడీ చాలా సెలెక్ట్ అయిపోయిన బొమ్మలే మొత్తం అంతా ఉన్నాయి. చక్కగా మన ఏలూరు చూడండి, ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర నుండి మినీ బైపాస్ వరకు మొత్తం అవన్నీ వినాయకుల బొమ్మలే. ఇంకా రెడీ చేస్తున్నారు కూడా, చాలా మంది సోల్డ్ అవుట్ అయిపోయినాయి కూడా. ఇంకా అసలు చూస్తా వెళ్తుంటే అసలు కళ్ళు సరిపోవట్లేదు, అంతంత బాగుంది. ఫైనల్ గా మేము వచ్చేసి ఇక్కడ హారతి అయితే ఇస్తున్నాం అనమాట. మొత్తం అంతా అయిపోయింది. అప్పటిదాకా ఫుల్ గా వాన పడింది. ఇంకా మేము వేసే ఒక్క 10 మినిట్స్ ముందు ఆగింది. చక్కగా మంచిగా అనిపించింది మాకైతే. చూసారు కదా ఎంతమంది ఉన్నామో. పోయినసారి ఒక ఇద్దరు ముగ్గురు అనుకునే వేసాము. ఈసారి చాలా మంది అయ్యారు. చక్కగా మాకు తెలిసి చాలా బాగా చేస్తామని మేమే అనుకుంటున్నాము. లాస్ట్ టైం మీరు ఎవరు మా వీడియోస్ మిస్ అయ్యి ఉంటే ఒకసారి చూడండి, మన ఛానల్లో ఉంటాయి. ఈసారి కూడా పిల్లలతో మంచి ఫన్ గా ఉంటుంది, మంచి సరదాగా ఉంటుంది. ఆ 5 డేస్ అంతా ఇంకా మా స్ట్రీట్ అంతా కలకల్లాడిపోతుంది. అందరూ వచ్చి అక్కడ కూర్చుని సరదాగా ఆడుకుంటారు. మళ్ళీ ఎప్పుడైతే ఆయన తీసుకెళ్తారో అసలు ఇంకా చాలా బాధ అయితే ఉంటుంది. సో ఫైనలీ ఇక్కడ మా రాట కంప్లీట్ అయింది. నెక్స్ట్ వచ్చేసి నేను అందరికీ వచ్చేసి తాంబూలం కూడా ఇచ్చేసాను. ఇంకా రాట వేయడం తర్వాతే ఇంకా మేము నెక్స్ట్ డే వచ్చేసి పందిరి కూడా అయితే వేసాము. ఇంకా నిదానంగా ఒక్కొక్క పని అయితే జరుగుతున్నాయి. ఇంకా లైటింగ్ పెట్టేది ఉంది, స్టేజ్ వేసే పని ఉంది, ఇంకా లోపల డెకరేషన్ చేసే పని ఉంది. ఇంకా నిదానంగా రాటేసిన తర్వాత ఆయన పనులు ఒక్కోటి సమకూరుస్తున్నాం అనమాట మేము. రాటేమో కానీ మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం. చక్కగా మళ్ళీ 5 డేస్ వినాయకుడిని దగ్గరుండి చక్కగా అన్ని పూజలతో చేసుకుని చక్కగా చూసుకోవచ్చు అని చెప్పి అసలు మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది మనసులో. ఇంక ఇక్కడ అందరికీ వచ్చేసి ఇంకొకరికి పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ దాకా అలా తాంబూలం అయితే ఇచ్చుకుని ఒక ఐదుగురు దాకా ఇచ్చుకుని అయితే వెళ్తున్నాము. ఇంకా రాటేసిన తర్వాత చూడండి, ఇంకా అందరూ నుంచి అసలు ఏంటి ఎలా చేద్దాము ఎలాగా స్టార్ట్ చేద్దాం అని చెప్పి డిస్కషన్ అయితే చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి నా క్యూట్ కూతురు భార్గవి, ఫస్ట్ టైం ఒక క్యూట్ గర్ల్ కూడా యాడ్ అయిపోయింది మా సెలబ్రేషన్స్ లో. లాస్ట్ టైం లేదు కాబట్టి. సో ఇంకా ఫైనల్ గా ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను, చూసేయండి. గగన్ అయితే ఈసారి మిస్ అయ్యాడు, స్కూల్కి వెళ్ళాడు. జై కూడా రాట వేసే దగ్గర మాత్రం లేడు, తర్వాత వెళ్ళిపోయాడు వాడు కూడా స్కూల్.